ప్రపంచం నలుమూలలా అన్ని ఆకారాల్లో మరియు పరిమాణాల్లో వంతెనలు ఉన్నాయి. కొన్ని వంతెనలు అద్భుతంగా అందంగా ఉంటాయి, మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. కానీ కొన్ని అవి నేరుగా భయంకరంగా ఉంటాయి. అవును, మన ప్రపంచం ప్రమాదకరమైన వంతెనలతో నిండిపోయింది. ఇవాళ మనం మిమ్మల్ని ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన, ప్రత్యేకమైన మరియు భయంకరమైన ఐదు వంతెనలను కనుగొనడానికి ఒక ప్రయాణానికి తీసుకెళ్తున్నాం. ఈ వంతెనల్ని దాటడం అంత తేలికైన పని కాదు. ధైర్యవంతులు మరియు గొప్ప మనసున్నవారే ఆ మరోవైపు చేరగలరు. మీరు కూడా వాళ్లలో ఒకరిని అనుకుంటున్నారా? అయితే ఒక రోమాంచక ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు వండర్ ఫ్యాక్ట్స్ వీడియోలో మీరు భూమిపై అత్యంత ప్రమాదకరమైన మరియు భయంకరమైన ఐదు వంతెనలను కనిపెడతారు. నంబర్ ఐదు, కాపిలానో సస్పెన్షన్ బ్రిడ్జ్, కెనడా. ఈ వంతెన రెండు వందల ముప్పై అడుగుల ఎత్తులో నిర్మించబడింది మరియు ఇది కాపిలానో నదిపై విస్తరించి ఉంది. మీరు దానిపై నడుస్తున్నప్పుడు అది కూడా కదిలిపోతుంది. భయంకరంగా ఉంది కదా? ఇది నాలుగు వందల అరవై అడుగుల పొడవులో ఉంది, అంటే సుమారు నూట నలభై మీటర్లు. నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ప్రమాదకరమైన వంతెనను ఒకటి ఎనిమిది ఎనిమిది తొమ్మిదిలో ప్రజల కోసం ప్రారంభించారు. ఇది మీరు ఎప్పుడైనా చూసే అత్యంత భయంకరమైన మరియు ప్రమాదకరమైన వంతెనలలో ఒకటి. కానీ పైనుండి కనిపించే దృశ్యం ఊపిరి ఆగిపోయేలా ఉంటుంది. చుట్టూ ఎల్లప్పుడూ ఆకుపచ్చ అడవులే. గమనించండి, ఇది ఎత్తుగా ఉంది, బాగా నెరుగా ఉంది, ఇంకా చాలా కంపిస్తుంది. కాబట్టి మీరు పైకి వెళ్తున్నట్లయితే కొంత ధైర్యం తీసుకెళ్లడం మంచిది. నంబర్ నాలుగు, నేపాల్లోని ఘాసా తూగు వంతెన. ఈ ఖ్యాతిగాంచిన ఘాసా వంతెనను స్వాగతించండి. ఇది చాలా ప్రమాదకరమైనదిగా ప్రసిద్ధి చెందింది. ఈ వంతెనను స్వింగింగ్ బ్రిడ్జ్ గా చాలామంది పిలుస్తారు. ఇది నూట యాభై ఆరు మీటర్ల పొడవులో ఉంటుంది. ఈ వంతెన నిర్మించకముందు గ్రామస్తులు ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి వెళ్లడానికి ఎత్తైన కొండల మీదుగా నడవాల్సి వచ్చేది. ఇదే కారణంగా ఈ ధైర్యవంతమైన నిర్మాణం జరిగింది. ఇది నిర్మించడానికి మూడు సంవత్సరాలు పట్టింది. ఈ వంతెనను ప్రత్యేకంగా ది దీని పరిసర వాతావరణం. ఇది పర్వతాలపైన చాలా ఎత్తున ఉంది. తేలికపాటి గాలిలో కూడా ఊగిపోతుంది. ఇది చాలా ఎత్తుగా ఉంది. మీరు విపరీతంగా కంగారు పడతారు. దీనిని దాటడం మీ జీవితంలో అత్యంత ప్రమాదకరమైన అనుభవాల్లో ఒకటిగా ఉండవచ్చు. కానీ చుట్టూ ఉన్న దృశ్యాలు అద్భుతంగా ఉంటాయి. నంబర్ మూడు, రాయల్ గార్జ్ బ్రిడ్జ్, కొలరాడో. ఈ వంతెన అర్కాన్సాస్ నదిపై నిర్మించబడింది మరియు ఇది అమెరికాలో అత్యంత ఎత్తైన సస్పెన్షన్ వంతెనగా గుర్తింపు పొందింది. ఇది ఒక వెయ్యి రెండు వందల అరవై అడుగుల పొడవు గలదిగా ఉండి సముద్ర మట్టం నుండి తొమ్మిది వందల అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ఒకటి వరకు ఇది నిజంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనగా ఉండేది. కాబట్టి మీకు ఎత్తుల భయం ఉంటే దీన్ని వదిలేయాలనుకుంటారు. ఇది ఒకటి తొమ్మిది రెండు తొమ్మిదిలో నిర్మించబడింది. అప్పుడు ఖర్చు మూడు లక్షల యాభై వేల డాలర్లు అయింది. నంబర్ రెండు, ఏఐ పెట్రీ బ్రిడ్జ్, ఉక్రెయిన్. ఉక్రెయిన్లోని అత్యంత అద్భుతమైన దృశ్యాలలో ఒకదానికి స్వాగతం. దానిని తరచుగా యూరప్ కి పైకప్పు అని పిలుస్తారు. ఐ పెట్రి వంతెన రెండు ప్రమాదకరమైన ఎత్తైన కొండ శిఖరాలను కలుపుతుంది మరియు దాని కింద నాలుగు వేల రెండు వందలు అడుగుల ఎత్తైన లోతు ఉంది. చలికాలంలో పొడి మబ్బు వంతెన చుట్టూ కప్పుకుని సినిమాలా దృశ్యం సృష్టిస్తుంది. కానీ ఒక స్పష్టమైన రోజున కూడా గాలి దానిని ముందుకు మరియు వెనుకకు ఊపుతుంది. తీవ్రమైన గాలులు, దిగువన భారీ పతనం మరియు ఆగని కంపనం ఈ వంతెన ఎవరికైనా గందరగోళం కలిగించగలదు. మీకు ఉక్కులాంటి ధైర్యం ఉంటే తప్ప వెళ్ళవద్దు. Number one, China glass bridge. ఈ చైనా గ్లాస్ బ్రిడ్జ్ ఒక వెయ్యి నాలుగు వందల పది అడుగుల పొడవు మరియు సముద్ర మట్టానికి ఒక వెయ్యి నూట ఎనభై అడుగుల ఎత్తులో ఉంది. ఇది ప్రపంచంలోని అత్యంత భయానక బ్రిడ్జ్లలో ఒకటిగా లెక్కించబడుతుంది. అత్యుత్తమ పదార్థాలతో నిర్మించబడిన ఈ బ్రిడ్జ్ ఆధునిక ఇంజనీరింగ్కు నిజమైన ఉదాహరణగా నిలుస్తుంది. కానీ వేచి ఉండండి, కొన్ని భాగాలలో వాస్తవానికి తేలికగా కనిపించే నకిలీ విరిగే ప్రభావం ఉంటుంది. అది ఎవరికైనా భయం కలిగిస్తుంది. మొదటిసారిగా రానివారు ఎంత ధైర్యంగా ఉన్నా తరచూ ఆగిపోతారు లేదా చెమట పుట్టిస్తారు. ఈ వంతెన నుండి దిగువను చూసినప్పుడు మీరు సన్నని గాలిలో నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఎత్తులు మీకు భయం కలిగిస్తే ఈ ప్రదేశం మీ గుండెను నిలిపివేస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయడానికి సంకోచించకండి. మేము మీ ఆలోచనలను వినడానికి ఇష్టపడతాము. మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కవచ్చు. తద్వారా భవిష్యత్తులో ఎటువంటి వీడియోలు మిస్ అవ్వరు. చూడటానికి చాలా ధన్యవాదాలు.